Welcome to Manvik vlogs. మేమైతే ఈరోజు నెక్లెస్ అయితే బుక్ చేసామన్నమాట. అది ఎలా వచ్చిందో చూసేద్దామా. ఇది సింపుల్గా దేనికి కానీ టెంపుల్కి కానీ వేసుకోవడానికి యూజ్ అవుతుందని అయితే నేను బుక్ చేశానన్నమాట. అది ఎలా ఉందో మీరే చెప్పేసేయాలి. ఇంకా క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. అనుకున్న దానికన్నా ఎక్కువే వచ్చింది. సేమ్ ఫోటోలో చూసినట్టే వచ్చేసింది మనకి. ఫస్ట్ ఎంత పడింది ఏంటి అని నేను లాస్ట్లో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. నేనైతే చాలా ట్రెండింగ్లోనే ఉందన్నమాట. ఇది రామ్ నెక్లెస్ అని పిలుస్తారు. చాలా బాగుంది చైన్ అయితే. చైన్ మొత్తం కూడా మనకు వెంకటేశ్వర్ల స్వామి నామాలతోటే ఉందన్నమాట. అంటే వాటి షేప్స్లోనే ఉన్నాయి చూడండి. ఇయర్ రింగ్స్ కూడా అంతే, ప్లస్ కింద చైన్కి ఉన్న లాకెట్స్ కూడా అవే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. మనం ఇట్లా ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు వేసుకుంటే కనుక, లేదంటే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు వేసుకుంటే చాలా బాగా కొడుతుందన్నమాట. లాకెట్ అయితే ఇలా వచ్చేసింది. చుట్టూరా మనకు పూసలు అయితే వచ్చేసాయి. మొత్తం గోల్డ్ కలర్లో అయితే ఉందన్నమాట కింద లాకెట్ అయితే. ఇయర్ రింగ్స్ కూడా గోల్డ్ కలర్ వచ్చేసి చుట్టూ స్టోన్స్ టైప్లో వచ్చేసాయి. మనకు చైన్ అడ్జస్టబుల్ ఉందండి. మనకి ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీన్ని మనమే వేసుకోవాలని ఏం లేదండి. ఇలా పిల్లలకి జుబ్బా వేసినప్పుడు లేదంటే పెద్దలు పిల్లలు కూడా వేసేసుకోవచ్చు. అది ఎలా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను. మా బుడ్డోడికి నా బర్త్డే రోజు అయితే వేసాను నేను. చాలా బాగుందన్నమాట. ఎవరైనా వేసేసుకోవచ్చు. పర్టికులర్గా వీళ్ళే వేసుకోవాలని ఏం లేదండి. మనం ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు ఎవరైనా వేసేసుకోవచ్చు అనమాట. బాగా సెట్ అయిపోతుంది. నాకైతే దీనికి one hundred and ninety rupees అయితే పడిందండి. కాస్ట్ ఎక్కువైందంటారా తక్కువైందంటారా కమెంట్ అయితే చేసేయండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక కమెంట్ అయితే పెట్టేయండి. లింక్ ఆర్ కోడ్ అయితే షేర్ చేస్తాను. నెక్లెస్ బాగుంటుందా లేదా అనేది నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. పక్కా తీసేసుకోండి కావాలంటే కనుక. చాలా బాగుందన్నమాట. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. ఫుల్గా చూపిస్తాను చూడండి. ఇయర్ రింగ్స్, చైన్, లాకెట్ మొత్తం కలిపి కనుక ఇగో ఇలా ఉంటుందన్నమాట సెట్ మొత్తం మనకి. చాలా బాగుంది. Go for it. Thank you for watching. Like, share, subscribe our channel.